ఇది గర్ల్ ఫ్రెండ్ సినిమా కథాంశంపై మన సంక్షిప్త విశ్లేషణ. ఈ సినిమా ప్రేమ, బాధ, ఇంకా విముక్తి ఈ మూడింటి గురించిన ఒక పవర్ఫుల్ కథ. ఇది ఒక మామూలు ప్రేమ కథలా మొదలయ్యి ఒక అమ్మాయి తనను తాను ఎలా కనుక్కుంటుంది అనేదాన్ని చూపిస్తుంది. సరే, మొదటి పాయింట్ ఏంటంటే అమాయక ప్రేమ, అది తీసుకునే మలుపు. మన కథానాయిక బూమా హైదరాబాద్ కాలేజీలో చదివే ఒక అమాయకురాలన్మాట. ఆమె క్యాంపస్ హీరో విక్రమ్తో ప్రేమలో పడుతుంది. మొదట్లో అంతా చాలా బాగుంటుంది. కాని అక్కడే అసలు ట్విస్ట్. కొంతకాలానికే విక్రమ్ అసలు స్వరూపం బయటపడుతుంది. ఇక రెండవది, ఈ సంబంధం ఎలా విషపూరితంగా మారుతుందో చూస్తాం. విక్రమ్ తన పురుషాధిక్యతతో బూమాను మానసికంగా అణిచివేయడం మొదలుపెడతాడు. ఈ టాక్సిక్ రిలేషన్షిప్ వల్ల ఆమె తన కుటుంబాన్ని, భద్రతను అన్నింటినీ కోల్పోతుంది. చివరికి ఆమె తండ్రి మరణానికి కూడా ఇదే పరోక్షంగా కారణమవుతుంది. ఇక చివరిగా సెల్ఫ్ ఎంపవర్మెంట్. అన్నీ కోల్పోయాక బూమాకి తనలో ఉన్న అసలైన శక్తి ఏంటో అర్థమవుతుంది. ఆ బంధం నుంచి బయటపడాలని గట్టిగా ఫిక్స్ అవుతుంది. సినిమా క్లైమాక్స్ అంతా ఆమె తన వ్యక్తిత్వాన్ని తిరిగి ఎలా సంపాదించుకుంది అనే దాని గురించే ఉంటుంది. సో మొత్తం మీద చెప్పాలంటే, ప్రేమ పేరుతో ఎవరైనా బాధ పెడితే అది ప్రేమ కానే కాదు. అలాంటి బంధం నుంచి బయటపడటమే నిజమైన విముక్తి అని ఈ కథ మనకు చాలా స్పష్టంగా చెప్తుంది.